నమస్కారాలండి మాజీ ముఖ్యమంత్రులు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవమైన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరూ రేపు నెల్లూరుకి ఆరు గంటకి వస్తున్నారు నారాయణ మెడికల్ కాలేజీ గ్రౌండ్లో వాళ్ళు హెలికాప్టర్లో ల్యాండ్ అవుతున్నారు అక్కడి నుంచి మాగుండ సుబ్బరామరెడ్డి స్టాచ్యూ దగ్గరకి ఆరు వచ్చి ఆరు పదిహేను నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుంది అది ఆర్టీసీ బస్టాండ్ అంటే సరోదయా కాలేజీ మీదుగా అంబేద్కర్ స్టాచ్యూ తర్వాత గాంధీ బొమ్మ స్టాచ్యూ అక్కడి నుంచి యాక్చువల్గా ఎన్టీఆర్ స్టాచ్యూ వరకు జరుగుతుంది ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ప్రజలను ఉద్దేశించి వాళ్ళిద్దరు తెలుగుదేశం పార్టీ అయితే అధికేత మాది మంత్రి మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ప్రజలను ఉద్దేశించి రేపు మాట్లాడతారు దీనికి అందరూ హాజరు కావాల్సిందిగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను చాలా